అందరికీ నమస్కారం. చీరాల బుర్రా మస్తానరావు అండ్ శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరికీ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఐదు నెలలు పూర్తయి ఆరో నెలలో ప్రారంభమైంది. ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు కూడా అనేక మంది సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది నిరంతరం జరగాలంటే అందరి యొక్క సహకారం కావాలి. పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, అలానే ఏదైనా సరే కార్యక్రమాలు ఇక్కడ చేసుకోవచ్చు. ఇంతనే లేదు, దానికి వారి ఇష్టం ఎంతైనా ఇవ్వచ్చు. అందువల్ల ఈ కార్యక్రమం పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం తప్ప డబ్బు కోసం కాదు. ఇది పది మందికి తెలిస్తే బాగుండని ఉద్దేశం అనుకుంటున్నాం. అందువల్ల దయచేసి అందరూ కూడా అన్యథా భావించక ఈ కార్యక్రమం రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మా ట్రస్ట్ ద్వారా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత అన్నదాత అన్నదాత.